హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మా దగ్గరలో ఉన్న గట్టు ముసలమ్మ టెంపుల్. చాలా బాగుంటుంది, చాలా మహిమ గల టెంపుల్. మా దగ్గరలో అయితే చాలామంది సన్ ప్రతి సండే సండే కంపల్సరీ ఈ టెంపుల్కి అయితే వెళ్తాము. మేము కూడా వెళ్ళాము, చాలా బాగుంటుంది. ఇగో అప్పుడు అమ్మ ఉన్నప్పటి వీడియో ఇది. చాలా రోజులు అవుతుంది పెడదాం అనుకుంటున్నా, వీడియో పెట్టట్లేదు. ఏదైనా నేను నా మంచి మూమెంట్స్ అయినా ఏమైనా కూడా యూట్యూబ్ ఫ్యామిలీ అందరితో షేర్ చేసుకుంటాను. ఇగో అమ్మ ఉన్నప్పటి వీడియో, అమ్మతోనైతే ఇదే లాస్ట్ వీడియో. ఈ వీడియో తర్వాత గుడికి పోయొచ్చినాము. అప్పటికి హెల్త్ బాగాలేదు అమ్మకి. అప్పటికి వన్ వీక్ ఏమో అయింది మా ఇంటికి వచ్చి. గుడికి వెళ్దాం గుడికి వెళ్దాం అంటే ఎప్పుడు వీలు కాలే. సండే రోజు చూసుకొని మా అబ్బాయిని తీసుకొని అయితే వెళ్ళాము. చాలా బాగా అనిపించింది. కాక అప్పుడు అమ్మతోని చాలా ఎంజాయ్ చేసాము. కాకపోతే ఇప్పుడు అమ్మ లేదు కదా, చాలా బాధ అనిపిస్తుంది. అమ్మ లేని వాళ్ళకే తెలుస్తుందండి ఆ విలువ అనేది. ఎందుకంటే ఎప్పుడు చెప్తున్నా ఓవర్గా అది ఇది అని అనుకుంటారేమో, కాకపోతే తల్లి లేని విలువ లేని వాళ్ళకే తెలుస్తుంది, అడిగితే తెలుస్తుంది ఎంత బాధ ఉంటుంది ఏందని. ఒక పెళ్ళైన అమ్మాయికి ఇంకా ఎక్కువ బాధ ఉంటుంది తల్లి లేకపోతే. ఎప్పుడైనా జ్వరం వచ్చినా, పండగలైనా, ఏదైనా ఫస్ట్ మనం ఎదురు చూసేది మన తల్లిదండ్రి వాళ్ళ ఇంటికి పోవడమే, పోవాలనుకోవడమే. కానీ మన తల్లి లేనప్పుడు ఎలా ఉంటుంది చెప్పండి. ఇక ఇక్కడైతే కొబ్బరికాయ కొడుతున్నాము. ఈ గుడి దగ్గర మొత్తం అడవి ఉంటుంది కదా, అందుకనేసి కోతులు మాత్రం మామూలుగా ఉండవు. అసలు మనం ఇలా చూసి ఇలా చూసడంతోనే కోతులు మాయం చేస్తాయి. మన దగ్గర చేతిలో కవరు ఏదున్నా గుంజుకెళ్తూ ఉంటాయి. నేనైతే కొబ్బరికాయ కొట్టాను. ఈ అమ్మ కూడా వద్దు చేత కావట్లేదు అన్నా కూడా అమ్మ కూడా కొడతా అనేసి కొడుతుంది. ఈ టెంపుల్ అంటే చాలా ఇష్టం ఉండే మా అమ్మకైతే, అందుకనేసి ఫీవర్ ఉన్నా సరే ఖచ్చితంగా టెంపుల్కి వెళ్దాము అనేసి వచ్చినాము. నాకైతే అమ్మతోని ఉన్న మూమెంట్స్ అయితే అసలు మర్చిపోలేకపోతున్నాను. ఇదే చివరిసారి అమ్మతోని వీడియో. ఏం చెప్పాలి, మమ్మల్ని మిస్ అయ్యి మా అమ్మ అయితే వన్ ఇయర్ అయిపోయింది. అమ్మ ఉంటే ఇప్పుడు ఎంత బాగుండేది అసలు అనేది అయితే ఒక బాధ అయితే చాలా ఉంటుంది. మా అమ్మ గురించి ఎంత చెప్పినా కూడా తక్కువనే. కొబ్బరికాయ కొట్టుకొని ఇక టెంపుల్కి అయితే వెళ్తున్నాము. చూడండి గట్టు ముసలమ్మ వారి టెంపుల్ చాలా బాగుంటుంది. మా దగ్గరలో ఇటు మహబూబాద్ దగ్గరలో. అమ్మ గురించి ఇంకేం చెప్పలేనండి. బాయ్. మరి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్.